Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా జూలై రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ని మనం ఎంసీక్యూ ఫార్మాట్లో డిస్కస్ చేద్దామండి. సో అయితే మీరు కనుక ఫస్ట్ టైం మన బాలు ఐక్యూ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. రెగ్యులర్గా మీకు డైలీ కరెంట్ అఫైర్స్ అయితే మన యూట్యూబ్ ఛానల్లో వస్తాయండి మీకు. అంటే ఇప్పుడు జూలై ఫస్ట్ అయితే జూలై సెకండ్ వస్తాయి, సెకండ్ అయితే థర్డ్ని, థర్డ్ అయితే ఫోర్త్ని వస్తాయి అనమాట మీకు. అంటే ఆ రోజు న్యూస్ పేపర్లో ఏదైతే మనకు కవర్ అవుతుందో దాన్ని నేను మీకు ఎంసీక్యూ ఫార్మాట్లో ఇంపార్టెంట్ అన్నీ కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కవర్ చేస్తాను. అయితే మీరు కనుక ఇప్పటిదాకా మన బాలు ఐక్యూ యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి బాలు ఐక్యూ అని సెర్చ్ చేస్తే మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, దాని ద్వారా కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఖనిజ రంగంలోని ఏ దేశం యొక్క దౌర్జన్యాలపై క్వాడ్ అనేది ఆందోళన వ్యక్తం చేసింది? సో క్వాడ్ అనేది అనమాట ఒక డైలాగ్ సమ్మిట్ అనమాట. మరి రీసెంట్గా తీసుకుంటే ఖనిజ రంగంలో అంటే మినరల్స్కి సంబంధించి నిన్న అనమాట, అంటే మనకి జూలై సెకండ్న ఓకే విదేశాంగ మంత్రుల యొక్క సమావేశం జరిగిందండి. క్వాడ్లో ఎవరెవరైతే మనకు ఉన్నారో యూఎస్ఏ కానీ ఇండియా కానీ ఈ దేశ ఆస్ట్రేలియాకి సంబంధించినటువంటి విదేశాంగ మంత్రుల యొక్క సమావేశం జరిగిందనమాట. మరి ఖనిజ రంగంలో ఒక దేశం అనేది దౌర్జన్యాలు చేస్తుంది కాబట్టి ఓకే దాని మీద అనమాట ఒక డిస్కషన్ జరిగింది. మరి ఏ దేశానికి సంబంధించి? Options Russia, China, France and England అండి. ఆన్సర్ వచ్చేసి చైనాకి సంబంధించి అనమాట. ఓకేనండి, చైనా యొక్క దౌర్జన్యాలని అరికట్టడం కోసం చూడండి, దక్షిణ చైనా సముద్రంలో జరుగుతున్న పరిణామాలు క్వాడ్ దేశాలకు తీవ్రమైన ఆందోళన కలిగిస్తాయని చెప్పేసి మన విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ గారు అయితే చెప్పడం జరిగిందండి. మరి వాషింగ్టన్లో జరిగిందనమాట ఈ మీటింగు. వాషింగ్టన్లో జరిగినటువంటి క్వాడ్ సమావేశంలో ఓకే ఈ అంశంపై చర్చించారనమాట. ఏషియా పసిఫిక్ ప్రాంతంలో భౌగోళికంగా మరియు వ్యూహాత్మకంగా అత్యంత కీలకమైన ప్రాంతాలు చైనా దక్షిణ సముద్రం ఒకటి. ఓకే, అయితే ఇక్కడ చైనా ఆక్రమణలు చేయడం ఇతర దేశాల యొక్క నావికా స్వేచ్ఛకు విఘాతం కలుగుతుందని చెప్పేసి చెప్పారనమాట. ఓకేనండి, సో దక్షిణ చైనా సముద్రం ఏదైతే ఉందో మనకి దక్షిణ సముద్రం ఏదైతే ఉందో అక్కడ ఆక్రమణలు చేస్తుంది చైనా కాబట్టి ఇక్కడ నావిక ప్ర మనకి ఏవైతే విదేశాలు ఉన్నాయో వాళ్ళకి ఇబ్బందులు అవుతుందని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. మనకు కూడా చాలా కీలకమైన ప్రాంతం అనమాట దక్షిణ చైనా అనేది. దీంతో చైనా యొక్క చర్యలపై భారత్ సహా ఇతర క్వాడ్ దేశాలు కూడా ఆందోళన వ్యక్తం చేశాయి. అమెరికా, భారత్, ఆస్ట్రేలియా, జపాన్ సభ్యులుగా ఉన్నటువంటి ఈ క్వాడ్ సముద్ర మార్గాన్ని శాంతియుతంగా ఉంచేందుకు పరస్పరం కట్టుబడి ఉందని చెప్పేసి జయశంకర్ చెప్పారండి. మరి ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే భారతదేశానికి అసలు ఎలా అవసరం అనేది చూద్దాం మనం. దక్షిణ చైనా సముద్రంలో చైనా అనేది నైన్ డాష్ లైన్ అనే విధానాన్ని అమలు చేయడం వల్ల వివాదాస్పద దీవులను మిలిటరైజ్ చేయడం భారత క్వాడ్ దేశాలకు ఆందోళన కలిగిస్తుంది. ఓకేనండి, సో మన దేశానికి కానీ ఇతర దేశాలకు కానీ అంటే మిలిటరీ ఎక్సర్సైజ్లు అక్కడ చేయడం కానీ లేదంటే విదేశాలకు సంబంధించినటువంటి ఆ నౌకల విషయంలో కానీ కొంచెం స్ట్రిక్ట్గా ఉండడం కానీ కొన్ని విషయాల్లో చైనా అనమాట ఆక్రమణలకు పాల్పడుతుంది. అక్కడ ఏదైతే దక్షిణ చైనా సముద్ర ప్రాంతంలో ఖనిజాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద పూర్తి ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తే ఇతర దేశాలకు భంగం కలిగిస్తుందని చెప్పేసి కూడా చెప్పారు. ఇక్కడ చైనా చర్యలను United Nations Convention on the Law of the Sea ఉల్లంఘనగా భారత్ భావిస్తుందన్నమాట. అంటే United Nations Convention on the Law of the Sea అనేది ఏంటండి అంటే ఏవైతే సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఖనిజాల అన్వేషణ అవ్వచ్చు, ఇతర రకాల అవ్వచ్చు. సో కొన్ని మెజర్మెంట్స్ ఉన్నాయన్నమాట శాంతియుతంగా దేన్నైనా చేయాలన్నది. సో ఆ లా ఏదైతే ఉందో దాన్ని ఉల్లంఘిస్తుంది చైనా అని చెప్పేసి భారతదేశం కూడా చెప్పడం జరిగింది. ఈ క్రమంలో క్వాడ్ సమావేశం అనంతరం సభ్యదేశాలను ఒక ప్రకటన విడుదల చేశారు. దక్షిణ మరియు తూర్పు చైనా సముద్రాల్లో జరుగుతున్న ఆక్రమణలపై విచారణ వ్యక్తం చేసి నిరసన వ్యక్తం చేశారు. మరి ఇది మార్చాలని చెప్పేసి అనుకున్నారండి. మరి ఇండియాలో మనకెలా అవసరం చూద్దాం. చూడండి, ఇక్కడ భారత్కు దక్షిణ చైనా సముద్రం అనేది ఎందుకు కీలకం చూద్దాం. భారత్ వాణిజ్య నౌకా రవాణాలు ఈ మార్గం చాలా కీలకం. ఒకటి మలక్కా స్ట్రైట్ ద్వారా చైనా, ఆఫ్రికా, మధ్యప్రాచ్య దేశాలతో వాణిజ్య సంబంధాలు అంటే మనం ఆ సీగుండా ప్రయాణం చేయాలన్నమాట. యాక్చువల్లీ the దేశాలతో వాణిజ్య సంబంధాలు ఉన్నాయి, అలాగే ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయి, అలాగే సెక్యూరిటీ ఇష్యూస్ ఉన్నాయి. మనకి వ్యూహాత్మక భద్రత కోసం సముద్ర మార్గం చాలా ఇంపార్టెంట్. చైనా ఏకపక్ష చర్యలను ఖండించడం, దక్షిణ తూర్పు చర్య సముద్రాల్లో స్వేచ్ఛ రవాణాకు మద్దతు, విమానాలు నౌకల కదలికను అడ్డుకోవడం కోసం ఇవన్నీ కూడా మనకి ఉమ్మడిగా ఆందోళన చేయాలని చెప్పేసి ఈ క్వాడ్ సమావేశాలు డిస్కస్ చేశారండి. అలాగే ఈ క్వాడ్ ఇంకా ఏం చెప్పిందంటే మనకి ఏప్రిల్ ఇరవై రెండున జరిగినటువంటి పహల్గామ్ దుర్ఘటన ఏదైతే ఉందో భారతదేశంలో జరిగింది, దాని మీద కూడా ఒక ప్రకటన చేశారనమాట. యాక్చువల్ అంటే ఆందోళన వ్యక్తం చేసింది. ఎట్టి పరిస్థితుల్లో దానికి పాల్పడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి దా అంటే అది చేసిన వారు అలాగే దాని వెనక ఉన్న వారిని ఎవరిని వదలకూడదని చెప్తారనమాట. ఆందోళన అయితే వ్యక్తం చేయడం జరిగిందనమాట. కాకపోతే ఒక సంయుక్త ప్రకటన అయితే రాలేదు. పాకిస్తాన్ మీద కూడా ఎలాంటి ఆ నేమ్ రావడం కానీ అలాంటివి కూడా జరగలేదన్నమాట యాక్చువల్లీ. బట్ క్వాడ్లో కూడా డిస్కషన్ అయితే వచ్చింది దీనికి సంబంధించి. ఓకే, ఆ తర్వాత మనం పహల్గామ్ దుర్ఘటన జరిగిన తర్వాత ఆపరేషన్ సింధూర్ పేరుతో ఉగ్రస్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనం కొట్టడం జరిగిందనమాట. ఓకే రైట్, నెక్స్ట్ చూడండి, రష్యాతో వ్యాపారం చేస్తూ ఉక్రెయిన్కి సహాయం చేయనటువంటి దేశాల ఉత్పత్తులపై ఎంత శాతం సుంకాలు విధిస్తామని అమెరికా హెచ్చరించింది. సో ఈ లోకలు ఓకే, సో బేసిక్ ఏంటంటే ఈ మధ్య ప్రతిసారి కూడా అంటే చదువుతుంటే కూడా మనకి అనిపిస్తుంది అనమాట. సో ప్రతిసారి కూడా ట్రంప్ ఏదో ఒకలాగా న్యూస్లో ఉంటున్నారనమాట. ఇప్పుడు ఏం చేశారంటే రష్యాతో ఎవరైనా సరే వ్యాపారం చేస్తే మీ మీద ట్యాక్స్లు వేసేస్తూ ఉంటున్నాడు అనమాట. సో వాళ్ళ విదేశాంగ మంత్రి అనమాట చెప్పడం జరిగిందనమాట. మరి ఎంత శాతం వేస్తారన్న చూద్దామంటే hundred, two hundred, three hundred, four hundred, five hundred అండి ఐదు వందల శాతం వేస్తారట చూడండి. అంటే మన ఉత్పత్తుల మీదంట మనం కనుక రష్యాతో కనుక వ్యాపార సంబంధాలు పెట్టుకుంటే మన మీద ఐదు వందల పర్సెంటేజ్ వేస్తారంట. మన ఒక్కలమే కాదు, ఎవరైనా సరే రష్యాతో వ్యాపారం చేస్తూ ఉక్రెయిన్ కనుక సహాయం చేయకపోతే మాత్రం వాళ్ళ ఉత్పత్తుల మీద ఐదు వందల పర్సెంట్ మేము ట్యాక్స్ వేస్తామని చెప్పేసి అనౌన్స్మెంట్ ఇచ్చారు. ఒకసారి చూద్దాం ఏంటో అది. రష్యాలో వ్యాపార సంబంధాలు కొనసాగిస్తూ భారత చైనాలపై, ఓకే ఇండియా అండ్ చైనాలపై ఐదు వందల శాతం సుంకం విధిస్తామని చెప్పింది. అంటే దీని మీద డిస్కస్ చేసి ట్రంప్తో డిస్కస్ చేసి సెనేట్లోని మేము ఒక చట్టం తీసుకొస్తామని చెప్పేసి చెప్పారనమాట. రిపబ్లికన్ సెనేటర్ లిండ్సే అనమాట. ఓకే, గ్రాహం, ఇతని పేరు లిండ్సే గ్రాహం అన్నట్టు ఒక వార్తా సంస్థకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మాట్లాడుతూ రష్యా నుండి చమురుని కొనుగోలు చేస్తూ ఉక్రెయిన్కి సహాయం చేయనటువంటి దేశాలు ఏవైతేనే వాళ్ళ మీద ఐదు వందల శాతం సుంకం విధిస్తాము, దానికి రిలేటెడ్ బిల్లు కూడా త్వరలో పెడతామని చెప్పి చెప్తున్నాడు అనమాట ఇతను. అయితే ఇండియా అండ్ చైనాలో వచ్చేసి దాదాపు డెబ్బై శాతం అంటే మన అవసరాల్లో డెబ్బై శాతం కొనుగోలు చేస్తున్నామని చెప్పేసి చెప్పారనమాట. ఆగస్టులో బిల్లు పెడుతున్నారంట. ఈ బిల్లుపై ట్రంప్ కూడా యాక్సెప్ట్ చేశారంట. ఓకే ఓకే అతను కూడా అంటే ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు యాక్సెప్ట్ చేయకుండా అలాంటి స్టేట్మెంట్లు ఇవ్వరు కదా, ఎందుకంటే ఇంటర్నేషనల్ అఫైర్స్కి సమస్యలు వస్తాయి. ఈ బిల్లు అమల్లో కనుక వస్తే రష్యా నుంచి పెద్ద మొత్తంలో ముడి చమురు కొనుగోలు చేస్తున్న భారత్ చైనాలపై తీవ్రమైన ప్రభావం పడుతుంది. ఓకే, మరి అంతే కదండి, ఇప్పుడు ఐదు వందల పర్సెంటేజ్ ట్యాక్స్ అంటే అసలు మనం చాలా సమస్యలు ఫేస్ చేస్తాం కదా. ఫలితంగా మన ఔషధాలు, వస్త్రాలు వంటి ఎగుమతులపై ప్రభావితం చూపిస్తుంది. ఇక ఉక్రెయిన్ మద్దతు ఇచ్చే దేశాల కోసం లిండ్సే మరో ఒప్పందం కూడా తీసుకొస్తారు. అంటే ఉక్రెయిన్కి ఎవరైతే మద్దతు ఇస్తారో వాళ్ళకు కూడా సపోర్ట్గా అనమాట ఒక బిల్లుని తీసుకొస్తాం మేము చెప్పేసి చెప్పడం జరిగింది. Okay right. Bharat మరియు అమెరికా మధ్య రక్షణ బంధంతో పాటు వ్యూహాత్మక భాగస్వామ్యం విస్తరించేందుకు ఎన్ని సంవత్సరాల ఫ్రేమ్వర్క్ రూపకల్పనకు అంగీకారం కుదిరిందంట? ఇండియాకి మరియు అమెరికా మధ్య రక్షణ బంధం అంటే డిఫెన్స్కి సంబంధించిన బంధంతో పాటు వ్యూహాత్మకంగా అంటే డిప్లొమాటిక్గా ఉండడం కోసం అంటే ఒక ఒప్పందం జరిగిందనమాట. ఈ ఒప్పందం అనేది ఎన్ని సంవత్సరాలకి జరిగింది? టెన్, ఫిఫ్టీన్, ట్వంటీ, ఫిఫ్టీన్ అండి. ఓకే, ఫిఫ్టీన్ రెండు సార్లు ఇచ్చాను, బట్ ఆన్సర్ అది కానప్పుడు మనం ఎన్ని ఆప్షన్స్ ఇచ్చినా పర్వాలేదు అనమాట. సో ఆన్సర్ వచ్చేసి పది సంవత్సరాలు అండి, టెన్ ఇయర్స్కి అనమాట జరిగిందనమాట ఒప్పందం. మరి ఇది ఎక్కడి నుంచి వచ్చింది అనౌన్స్మెంట్ అంటే పెంటగాన్ నుంచి వచ్చింది. పెంటగాన్ అంటే ఏంటి చూద్దాం. పెంటగాన్ అనేది వచ్చేసి United States Department of Defence యొక్క ప్రధాన కార్యాలయం అండి. వాళ్ళ యొక్క ప్రధాన కార్యాలయం ఇది. యూఎస్ఏకి సంబంధించినటువంటి డిఫెన్స్ ప్రధాన కార్యాలయం ఉన్న ప్రాంతం పేరు పెంటగాన్ అనమాట. ఇది వాషింగ్టన్ డీసీ నుంచి పొటమాక్ నదికి, మీరు జనరల్ స్టడీస్లో లేదా జీకేలో ఏంటంటే మీరు ఏం చదువుతారు, నదీతీర నగరాలను ఒక టాపిక్ చదువుతారు కదా, గుర్తుందా మీకు? నదీతీర నగరాలు చదివినప్పుడు మనం ప్యారిస్ అనేది సీన్ నది ఒడ్డునుంది, వాషింగ్టన్ పొటమాక్ అనే నది ఒడ్డునుంది. సో అదే ఈ పొటమాక్ అనమాట. ఓకేనా. వాషింగ్టన్ డీసీ, డీసీ అంటే డిస్ట్రిక్ట్ ఆఫ్ కొలంబియా అనమాట. వాషింగ్టన్ డీసీ నుంచి పొటమాక్ నదికి అవతల వర్జీనియాలోని ఆర్లింగ్టన్ కౌంటీలో ఉందంట ఇది. ఈ భవనం రెండో ప్రపంచ యుద్ధ సమయంలో వేగవంతంగా నిర్మించారంట. అంటే దీన్ని ఎప్పుడండి అంటే during the second world war అనమాట, ఫాస్టెస్ట్ యాక్సలరేషన్తో అనమాట దీన్ని చేయడం జరిగింది. యూఎస్ఏ మిలిటరీకి ఒక చిహ్నంగా the pentagon అనే పదబంధాన్ని తరచుగా డిపార్ట్మెంట్ ఆఫ్ డిఫెన్స్ మరియు దాని నాయకత్వానికి పేరుగా దీన్ని ఉపయోగిస్తారనమాట. అంటే the pentagon అనేది ఏంటండి అంటే ఈ పదం అనేది యూఎస్ మిలిటరీకి ఒక ఐకాన్ లాంటిది అనమాట ఆ టర్మ్ అనేది, అందుకనే ఆ పెంటగాన్ అని వాడతారు. ఓకేనా రైట్. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఇంకా దీని డీటెయిల్స్ చూస్తే భారత్ మరియు అమెరికా మధ్య రక్షణ బంధంతో పాటు వ్యూహాత్మక భాగస్వామ్యం మరింత విస్తరిస్తున్నామని చెప్పేసి ఒక ఫ్రేమ్వర్క్ను రూపొందించడం కోసం మనం మాట్లాడుకున్నారండి. మన ఎవరు రాజ్నాథ్ సింగ్ గారితో మాట్లాడడం జరిగిందనమాట. పీట్ హెగెత్లే మధ్య జరిగినటువంటి ఫోన్ సంభాషణలు డిస్కస్ చేశారు. అంటే మన defence minister president Rajnath Singh గారు కదా, రాజ్నాథ్ సింగ్ గారికి అమెరికా డిఫెన్స్ మినిస్టర్ అయినటువంటి పీట్ ఓకే హెగ్సెత్ ఫోన్ చేశారనమాట. దీనిపై బుధవారం పెంటగాన్ ఒక ప్రకటన రిలీజ్ చేసింది. తదుపరి తమ మధ్య జరిగే సమావేశంలో రక్షణ బంధం యొక్క విస్తరణకు సంబంధించిన పదేళ్ల ఫ్రేమ్వర్క్ను రూపొందించేందుకు ఒప్పందం కుదుర్చుకోవాలని హెగ్సెత్ నెక్స్ట్ రాజ్నాథ్ నిర్ణయించారు. భారత్కు అమెరికా విక్రయిస్తున్నటువంటి ఆయుధాల అంశం కూడా ప్రస్తావనకు వచ్చింది.
ఓకే, రక్షణ పరిశ్రమల మధ్య సహకారం మీద కూడా డిస్కస్ చేశారు. అంటే there was a discussion అనమాట బిట్వీన్ ఇండియా అండ్ అమెరికా అండి, రిలేటెడ్ ఫ్రేమ్ వర్క్ అనమాట, డిఫెన్స్కి సంబంధించింది. అలాగే నెక్స్ట్ డిప్లొమాటిక్ కన్వెన్షన్ గురించి కూడా అనమాట, ఒక టెన్ ఇయర్స్కి సంబంధించి. సో దక్షిణాసియాలో భారత్ అనేది అమెరికా అంటే ఇండియాని అనమాట మన సౌత్ ఏషియాలోని తన వ్యూహాత్మక భాగస్వామిగా పరిగణిస్తుందని చెప్పేసి పెంటగాన్ చెప్పింది. అంటే ఈ పెంటగాన్ అంటే డిఫెన్స్ ఆర్గనైజేషన్ అన్నమాట వాళ్ళది. వాళ్ళు ఏం చెప్పారంటే మనకి సౌత్ ఏషియాలోని ఆల్మోస్ట్ ఇండియాలో మాకు డిప్లొమసీ అనేది ఎక్కువ ఉంటుంది, వాళ్ళతో ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. తేజస్ యుద్ధ విమానాల్లో వినియోగించే జీఈఎఫ్ ఫోర్ not four ఇంజిన్లను త్వరగా అందజేయాలని ఓకేనండి రాజ్నాథ్ సింగ్ గారు అనమాట విజ్ఞప్తి చేశారనమాట. సో మనం వాళ్ళకి ఇంజిన్స్ వాడుతున్నామండి, జీఈఎఫ్ ఫోర్ not four ఇంజిన్లు అనమాట, అవి ఫాస్ట్గా మాకు ఇవ్వండి అని చెప్పేసి కూడా డిస్కస్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మనకి సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా క్వశ్చన్ రావచ్చు ఏంటంటే ఈ జీఈఎఫ్ ఫోర్ not four అనే ఇంజిన్లు మనం ఏ దేశం నుండి తీసుకుంటున్నాం అంటే ఫ్రమ్ యూఎస్ఏ అనమాట. ఓకే రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. భారత ప్రధానమంత్రి విదేశీ పర్యటనలో భాగంగా ఐదు దేశాల్లో పర్యటిస్తారు. అంటే జూలై రెండు నుంచి జూలై తొమ్మిది వరకు కూడా మొత్తానికి ఐదు దేశాల్లో పర్యటిస్తారు మన Prime Minister of India Narendra Modi. మరి ఆయన పర్యటిస్తున్నటువంటి దేశాల్లో లేనిది ఐదు దేశాల్లో పర్యటిస్తున్నారు కదా, అందులో ఐదు ఆప్షన్స్లో నేను నాలుగే ఇచ్చాను కరెక్ట్గా. చూడండి, Ghana, Brazil, Argentina, Trinidad and Tobago and Congo. So ఏ దేశంలో పర్యటించట్లేదు అంటే కాంగోలో పర్యటించట్లేదు అనమాట. కాంగో కాకుండా నమీబియా అనమాట. యాక్చువల్లీ ఘనాలోని, బ్రెజిల్లోని, Argentina and Trinidad and Tobago టొబాగోతో పాటుగా నెక్స్ట్ వచ్చేసి మనకి ఎక్కడండి నమీబియాలో కూడా పర్యటిస్తారు. చివరి పర్యటన నమీబియాలో జరుగుతుంది అనమాట. ఆల్రెడీ ఘనా దేశంలో ఆల్రెడీ ఎంటర్ అయ్యడం జరిగిందనమాట. ఓకే, అయితే మరి ఇక్కడ తీసుకుంటే ఇంకా ఏంటి అసలు ఈ పర్యటనలో భాగంగా మరో ఇంపార్టెన్స్ ఏంటంటే బ్రెజిల్లో బ్రిక్స్ సమావేశం జరుగుతుందన్నమాట. ఆ బ్రిక్స్ సమావేశానికి అటెండ్ అవుతున్నారనమాట ఎవరు, మన Prime Minister. సో ఇక్కడ చూద్దామండి. అయితే మనకు బ్రిక్స్ అంటే మనకి Brazil, India, China, Russia, South Africa అని తెలుసు కదా. మరి అది కాకుండా కొత్తగా ఐదు దేశాలు జాయిన్ అయ్యాయి కదా, ఐదు దేశాల పేర్లు మీరు కింద ఆప్షన్స్లో పెట్టండి. మీరు కామెంట్ బాక్స్లో మీరు ఏం చేస్తారంటే బ్రిక్స్లో చేరినటువంటి రీసెంట్ కంట్రీస్ అని చెప్పేసి మీరు కామెంట్స్లో పెట్టండి అనమాట, ఏంటంటే దేశాలు ఉన్నాయన్నది. ఓకే, ప్రతిరోజు కూడా నేను క్వశ్చన్ అడుగుతాను, లాస్ట్లో కూడా ఒక క్వశ్చన్ అడుగుతాను మీకు మళ్ళీ. చూడండి, ఇక్కడ భారత ప్రధాని నరేంద్ర మోదీ నేటి నుంచి ఎనిమిది రోజుల పాటు విదేశీ పర్యటనకు బయలుదేరారు. ప్రధాని మోదీకి పదేళ్ల కాలంలో ఇదే సుదీర్ఘ పర్యటన, అంటే టెన్ ఇయర్స్ కాలంలో ఒక ఇదే లాంగెస్ట్ అనమాట. అంటే వన్ వీక్ పాటు పర్యటించడం ఇదే ఫస్ట్ టైం, అంటే ఎక్కువ దేశాలు పర్యటిస్తున్నారు. జూలై సెకండ్ నుంచి నైన్త్ వరకు అనగా ఎయిట్ డేస్లో ఐదు దేశాల్లో పర్యటిస్తున్నారండి. ఈ టూర్లో భాగంగా ఆయన ఘనా దేశానికి, ట్రినిడాడ్ అండ్ టొబాగోకి, అర్జెంటీనాకి, బ్రెజిల్కి, నమీబియాకి పర్యటిస్తున్నారు. మరి త్వరలో బ్రెజిల్లో జరగబోయేటటువంటి బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశంలో కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు మన Prime Minister. ఈ పర్యటనలో భాగంగా గ్లోబల్ సౌత్ దేశాలతో సంబంధాలను బలోపేతం చేసుకోవడం, వాణిజ్యం మరియు రక్షణ, ఎనర్జీ వంటి రంగాల్లో సహకారాన్ని పెంచుకోవడంతో పాటు ఉగ్రవాద నిరోధక చర్యల మీద దృష్టి సారిస్తున్నారండి. అలాగే సుమారు మూడు దశాబ్దాల తర్వాత పశ్చిమాసియాలో భారత ప్రధాని తొలి పర్యటనగా ఉందన్నమాట ఇది. ఓకే, మనకి జూలై రెండు స్టార్ట్ అయింది, జూలై నైన్త్ నమీబియాతో కంప్లీట్ అవుతుంది అనమాట. చాలా ఇంపార్టెంట్. ఓకే, అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఇంకో క్వశ్చన్ ఉందండి, క్యాబ్ ఛార్జెస్. ఓకే, క్యాబ్ ఛార్జెస్కి సంబంధించి కూడా ఒక న్యూస్ ఉంది. అయితే ఈ క్యాబ్ ఛార్జెస్ అనేవి ఎంత పెరుగుతున్నాయి అన్నది ఒకసారి చెప్దాం. ఇప్పుడు ఏంటంటే బేసిక్ తీసుకుంటే ఫస్ట్ మనకి motor vehicle act nineteen hundred eighty నైన్లో వచ్చిందండి. తర్వాత దాన్ని అమెండ్ చేస్తూ వచ్చారు, టూ థౌజండ్ నైన్టీన్లో కూడా అమెండ్ చేశారు దీన్ని. మరి ఇటీవల అమెండ్మెంట్ ప్రకారం అంటే ఎప్పటికప్పుడు చట్టంలో మార్పులు చేస్తుంటారు కదా, అలా చట్టంలో మార్పుల ప్రకారం ఏంటంటే పీక్స్ టైంలో అంటే బాగా రద్దీగా ఉన్నటువంటి టైంలో ఇప్పుడు క్యాబ్ యొక్క సంస్కృతి అనేది పెరిగింది, కల్చర్ విపరీతంగా పెరిగిందనమాట. మనకి ఎక్కువగా అర్బన్ ఏరియాస్లోనే ఉంటుంది ఇది యాక్చువల్లీ. ఒకవేళ పీక్స్ టైంలో ఉన్నప్పుడు క్యాబ్ యొక్క ఛార్జెస్ అనేది ఎంతవరకు పెంచవచ్చు? ఇప్పటివరకు ఏంటంటే వన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ అంటే ఒకటి పాయింట్ ఐదు రెట్లు పెంచుకోవచ్చు అనమాట. యాక్చువల్లీ పర్సెంటేజ్ కదా, ఒకటి పాయింట్ ఐదు రెట్లు. దాన్ని ఎంత చేశారని చూద్దాం. ఓకే, ఒకటి పాయింట్ ఐదు రెట్లు అంటే నూట యాభై శాతం అని అర్థం. ఓకే, మోటార్ వెహికల్ చట్టం ప్రకారం ఛార్జీలు ఎంత శాతం పెంచవచ్చు రద్దీ టైంలో? Two hundred, one fifty, hundred, one twenty five అండి. ఇక్కడ ఇంగ్లీష్లో కూడా మీకు ఇచ్చిన అన్ని క్వశ్చన్స్. టూ హండ్రెడ్ పర్సెంట్ అంటే రెండు రెట్లు పెంచుకోవచ్చు అనమాట. యాక్చువల్లీ ఇప్పుడు వంద రూపాయలు ఉందనుకోండి ఛార్జీ, దాన్ని మరి రెండు వందలు పెంచుకోవచ్చు అనమాట. అంటే టూ హండ్రెడ్ ఎక్స్ట్రా పెంచుకోవచ్చు. చూడండి, ప్రభుత్వం అనుమతించినటువంటి కొత్త మార్గదర్శకాల ప్రకారం పీక్ టైంలో క్యాబ్ ఛార్జీలు రెండు వందల శాతం వరకు పెరిగే అవకాశం ఉంది. ఇది రోజు ప్రయాణించే ప్రయాణికులు ఎవరైతే ఉంటారో క్యాబుల్లోని వాళ్ళకి కొంచెం ఇబ్బందికరం. అట్ the same time ఏంటంటే ఇంకోటి కూడా ఉంది ఇక్కడ, ఒకవేళ అసలు రద్దీ లేని టైంలో వచ్చేసి బేస్ ప్రైస్ కంటే కూడా తగ్గించాలి. బేస్ ప్రైస్ ఎంత ఉందో అంతకంటే తగ్గించి, ఎందుకంటే మరి రద్దీ ఎక్కువ ఉన్నప్పుడు పెంచుతున్నారు కాబట్టి రద్దీ తగ్గినప్పుడు కూడా తగ్గించాలని కూడా చెప్పింది అనమాట ఇదే చట్టంలో. మన కేంద్ర ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన మార్గదర్శకాల్లో క్యాబ్ అంటే మనకు తెలుసు కదా, ఓలా, ఉబరు, ర్యాపిడో ఈ సంస్థలు ఉన్నాయి కదా, బేస్ ఛార్జీలకు రెండింతలు వసూలు చేసుకోవచ్చు. ఇప్పుడు బేస్ ఛార్జీలు అంటే ఏంటి? ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ అశోక్ నగర్ నుంచి దిల్సుఖ్ నగర్ వెళ్ళాలనుకోండి హైదరాబాద్లో, ఎంత ఫర్ ఎగ్జాంపుల్ ఒక వన్ ఫిఫ్టీ చూపిస్తుంది అనుకోండి నార్మల్ టైంలోనే, ఇది బేస్ ప్రైస్ అనమాట. యాక్చువల్లీ ఈ బేస్ ప్రైస్కి ఎంత ఎక్స్ట్రాగా మూడు వందలు, మరీ రద్దీగా ఉంటే ఫోర్ ఫిఫ్టీ, మూడు వందల వరకు, మరీ మూడు వందలు కాదు త్రీ హండ్రెడ్ రూపీస్ వరకు పెంచవచ్చు ఎక్స్ట్రా అనమాట. యాక్చువల్లీ ఇప్పుడు మీరు బుక్ చేసేటప్పుడు చూపిస్తుంది అనమాట, ఇక్కడ వన్ ఎయిటీ చూపిస్తుంది, యాడ్ చేయండి ట్వంటీ థర్టీ అని యాడ్ చేస్తాను, అలా యాడింగ్ అనేది చూపిస్తుంది అనమాట మీకు యాక్చువల్లీ. సో కేంద్ర రవాణా శాఖ మంత్రి తాజాగా మోటార్ వాహన అగ్రిగేటర్ మార్గదర్శకాలను విడుదల చేశారండి. వీటిలో క్యాబ్ కంపెనీలకు పీక్ అవర్స్లో రెండు రెట్ల వరకు ఛార్జీలు వసూలు చేసుకునే హక్కు వచ్చింది. ఇది వరకు ఒకటి పాయింట్ ఐదు రెట్లు ఉంది, ఇది వరకు కూడా ఉంది, కాకపోతే ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్ట్రా పెంచారు ఇప్పుడు. అంతే, ఈ మార్పుతో ప్రయాణికులపై భారం పెరుగుతుంది. ఓకే, పీక్ అవర్స్లో క్యాబ్ అగ్రిగేటర్లు బేస్ ఛార్జీలకు రెండు రెట్ల వరకు వసూలు చేసుకోవడానికి అనుమతి ఇచ్చారండి. ఉదాహరణకు ఒక సాధారణ రైడ్కి వంద బేస్ ఛార్జ్ ఉంటే పీక్ టైంలో రెండు వందల వరకు వసూలు చేయొచ్చు. నాన్ పీక్ టైంలో అయితే బేస్ ఛార్జీకి ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం వసూలు చేయాలని కూడా చెప్పారనమాట. అంటే పీక్స్ అవర్ లేదు, ఖాళీగా ఉందనుకున్నప్పుడు తగ్గించాలని చెప్పేసి చెప్పారనమాట. ఓకే, వంద బేస్ ఛార్జ్ ఉంటే యాభై రూపాయలు మాత్రమే తీసుకోవాలి. కొత్త ఛార్జీలు మార్చడం వల్ల ధరల్లో పారదర్శకత అవసరం ఉన్నంత పాటు దీంతోపాటు ఏం చేస్తారు ఇంకను, ఖచ్చితంగా ప్రతి క్యాబ్లో కూడా జీపీఎస్ ట్రాకింగ్ ఉండాలంట ఖచ్చితంగా. దీనివల్ల ఏంటంటే ప్రయాణికుల యొక్క రక్షణ అనేది మెరుగుపడుతుంది. ఓకేనండి, రక్షణ ఇన్ సెన్స్ అంటే భద్రత, మన యొక్క సెక్యూరిటీ కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి చెప్పారు. ఇవండి మనకి నిన్నటి న్యూస్ అనమాట, కొన్ని ఇంపార్టెంట్వి. ఇంకా నేను చేస్తాను మీకు రెగ్యులర్గా ఈ ఈ కరెంట్ అఫైర్స్తో పాటుగా లాస్ట్ సిక్స్ మంత్స్లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రెగ్యులర్గా మీకు చేస్తాను. అదొక వీడియో అదొక వీడియో ప్రజెంట్ చేస్తాను. రెండు కూడా మోస్ట్లీ ఈవినింగ్ సెక్షన్ రావడానికి అవుతాయి. అలాగే త్వరలో ఏపీ ఎండోమెంట్కి సంబంధించిన కోర్స్ స్టార్ట్ అవుతుంది. Mostly within five to six డేస్లో అనౌన్స్మెంట్ ఇస్తాను దానికి సంబంధించి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అన్నది. ఓకే, దానికి సంబంధించి ఫస్ట్ ఓన్లీ ఎండోమెంట్ యాక్టే చేయాలా లేదంటే టోటల్గా పేపర్ టూ మొత్తం చేయాలనేది ఆలోచిస్తున్నాను. ఆల్రెడీ మెటీరియల్ అయితే రెడీ చేసి పెట్టాను కాబట్టి సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నేను మీకు త్వరలో ఇస్తాను. అలాగే నోటిఫికేషన్ కూడా వస్తాయి, APPSC నుంచి వస్తాయి, TSPSC నుంచి కూడా వస్తాయి. నోటిఫికేషన్లు ఎప్పుడు వచ్చినా సరే టైం తక్కువ ఇస్తున్నారు కాబట్టి ప్రిపరేషన్ కదా సిద్ధంగా ఉండండి. Current affairs అనేది ఓన్లీ ఈ ఎగ్జామ్స్కే కాదు, మీరు జేఎల్ ప్రిపేర్ అవుతున్నా, డిఎల్ ప్రిపేర్ అవుతున్నా, దేనికి ఉపయోగపడితే Balu IQ యాప్లోని the best content మీకు అవైలబుల్ ఉందండి. మంచిగా డిజిటల్ బోర్డు మీద బ్రహ్మాండంగా మీకు కంటెంట్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. త్వరలో కొంతమంది టాపిక్ వైజ్ ఎంసీక్యూస్ కూడా అడుగుతున్నారండి. సో త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్లో ఇండియన్ పాలిటీ కానీ ఇండియన్ హిస్టరీ ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవి కూడా కోర్సు స్టార్ట్ అవుతాయి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, యాప్ డౌన్లోడ్ చేసుకోండి. రెగ్యులర్గా మీతో టచ్లో ఉంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish all the best.